ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను. జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను.
ఈరోజు చిగురుమామిడి మండల కేంద్రంలో అంబేద్కర్ గారి జయంతి పురస్కరించుకొని మండల వ్యాప్తంగా మరియు దేశవ్యాప్తంగా కూడా జయంతి జరుపుకుంటున్నాము. మరి అంబేద్కరు అంటరానితనాన్ని నిర్మూలించడానికి కొరకై భారత రాజ్యాంగాన్ని రచించిండు. మరి అతని ఆశయాలను నెరవేర్చాలని చెప్పి మనము అందరము ప్రజలము ముక్కుమ్మడిగా ఆయన ఆశయాలను నెరవేర్చాలి. అదే కాకుండా ఆయన చేసిన అంటరానితనాన్ని అనేది స్కూల్లో కూడా బయట నిలబెట్టి కూడా ఆయనను అది చేసినా కానీ లోపలికి పోయి బోర్డు మీద మంచి క్లెవర్ స్టూడెంట్ అని చెప్పి చేసినా కానీ అతని అంటరానితనం అని ఆ సద్దులను ముట్టుకుంటే కూడా ముట్టనివ్వలేని రోజును కూడా నిర్మూలించి భారత రాజ్యాంగాన్ని రచించి కూడా ఆయనే ఈ దేశాన్ని ఒక పురోగామిగా ముందుకు తీసుకువెళ్ళిన మహనీయుడు. అతని జయంతిని కూడా ప్రతి సంవత్సరము ఇదే ఉత్సాహంతో జరుపుకుంటూ ముందుకు ఆయన ఆశయాలను తీసుకుపోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
చిగురుమామిడి మండలంలో అంబేద్కర్ జయంతిని మనస్ఫూర్తిగా ప్రతి వారు, ప్రతి పార్టీలకు అతీతంగా అందరూ జయంతిని జరుపుకుంటున్నాం. ఈ అంబేద్కర్ ఆశయాలను ఎల్లకాలము మనము వాటిని కొనసాగిస్తే ప్రతి వారు ఇవాళ దేశం నడుస్తుందంటే అంబేద్కర్ రాసిన రాజ్యాంగంతోనే నడుస్తుంది. అంబేద్కర్ వ్యవహారంతోనే ఈ దేశం ఇప్పటికీ కొనసాగుతుంది. కాబట్టి వారి ఆశయాలను ఎప్పటికీ కొనసాగించాలని ప్రతి వారిని కోరుకుంటున్నాను.